తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయనున్న పాశం సునీల్ కుమార్ గెలుపే ధ్యేయంగా కోట మండలం తెలుగుదేశం పార్టీ ఇంటింటా ప్రచారం కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా మండల పార్టీ అధ్యక్షులు మతాలి సర్వోత్తమరెడ్డి ఆధ్వర్యంలో జనవరి 1వ తేదీ నుండి ప్రారంభమైన ఈ ప్రచార కార్యక్రమం మూడవ రోజుకు చేరింది. మొదటి రోజు కొండుగుంట, రెండవ తేదీ మతాలి, మూడవ రోజు మతాలి కండ్రిగ గ్రామాల్లోని ఇంటింటికి వెళ్లిన టీడీపీ నాయకులు రానున్న ఎన్నికల్లో టీడీపీ చేపట్టనున్న సంక్షేమ కార్యక్రమాలతో పాటు గతంలో టీడీపీ చేపట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను గురించి వివరిస్తూ కరపత్రాలను అందజేస్తున్నారు. ఈ సందర్భంగా సర్వోత్తమరెడ్డి జలీల్ అహ్మద్ మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అధికారాన్ని తీసుకున్నప్పటి నుంచి ప్రజలను నమ్మించి మోసం చేస్తున్నట్లుగా చెప్పారు.
మీ దగ్గరికి వచ్చే
అర్థమైంది. ఇప్పుడు జగన్ పార్టీ వచ్చింది, అందరూ ఇబ్బంది పడ్డాము. కాబట్టి తెలుగుదేశం పార్టీ మంచి పథకాలు పెట్టింది. ఈ పథకాలన్నీ చదివించుకొని వినండి. మనం గవర్నమెంట్ మార్చుకోకపోతే చాలా ఇబ్బంది పడతాము. తప్పకుండా అందరూ మార్చి తెలుగుదేశానికి వెళ్ళాము.
జగన్మోహన్ ఆయన ఇచ్చే పథకాలు అన్నీ చూసి
నీకు జాబ్ రావాలంటే బాబు రావాలి నాయన.
అన్ని ప్రతిదాన్ని గుర్తుపెట్టుకొని ప్రతి కార్యక్రమం అందరికీ చెప్పగలగాలి. మనం చెప్పి సైకిల్ గుర్తుకు ఓటు. మన గవర్నమెంట్ 2 నెలల్లో వస్తుంది, ఖచ్చితంగా నీకు సైకిల్ వచ్చేటట్టు చేస్తాం అమ్మ తల్లి.
ఇమీడియట్గా నీకు ఇప్పించే బాధ్యత చేస్తాం తల్లి.
చంద్రబాబు నాయుడు ఓటేయండి, సైకిల్ గుర్తు మర్చిపోవాలి అమ్మ తల్లి.
సైకిల్ సైకిల్ అదే అదే అదే.
ఓకే అమ్మా.
పైన తీసేది పైన కాదు.
ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ ప్రచార కార్యక్రమం కేవలం ఇది సునీల్ గెలుపు కోసం మా పార్టీ మండల పార్టీ నాయకులైతేమి, పంచాయతీలో నాయకులైతేమి అందరం కలిసి కొండుగుంట గ్రామం నుంచి స్టార్ట్ చేసాం. ఇది మూడో రోజు. ఈ విధంగా కంటిన్యూగా 60 రోజులు మండలం మొత్తం అన్ని గ్రామాలు తిరగతాం, ప్రతి ఇంటికి వెళ్తాం, ప్రతి ఇంట్లో మమ్మల్ని సునీల్ని గెలిపించాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తాం, వాళ్ళ ఓటుని అడగతాం. ఖచ్చితంగా సునీల్ని గెలిపించుకోవాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ కోట మండలం ప్రయత్నిస్తుంది. ఇక ముందు కూడా ఇది కంటిన్యూ అవుతూ ఉంటుంది.
అసలు ఇప్పుడు ప్రజలకి నేను ఒకటే అడుగుతున్నాను, ఇప్పుడు దాకా 4.5 సంవత్సరం పాలన చూశారు. ఈ పాలన పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో, ఎంత అన్యాయంగా ఉందో, ఎంత అక్రమంగా ఉందో మీరందరూ చూస్తూనే ఉన్నారు. ప్రతిదీ దోపిడీ, ఇసుక దోపిడీ, కానీ క్వార్జ్ దోపిడీ, గ్రావెల్ దోపిడీ, ప్రతిదీ దోపిడీ. ఆ డబ్బంతా ఎక్కడ పోతుందో తెలియదు, దానికి దేనికి బిల్లులు లేవు, అడిగేవాడు లేడు, అడిగితే కేసు. ఈయన మళ్ళీ నేను బ్రహ్మాండమైన పాలన అందించాను, నా పాలన కంటే తిరుగులేదు, నాకు 175 సీట్లు ఇమ్మని అడుగుతున్నాడు. అన్ని సీట్లు అడిగే ఆయన ఇంతమంది ఎమ్మెల్యేలను ఎందుకు మారుస్తున్నాడో మాకైతే అర్థం కావటం. ఆయన బ్రహ్మాండమైన పాలన ఉంటే వీళ్ళందరినీ మార్చడం దేనికి? సరే, ఆయన ఏమన్నా పాలన బ్రహ్మాండంగా ఉందా, ఆయన చెప్పినట్టు చేశాడంటే 1 2 అవి కానీ చెప్పడం మొదలు పెడితే దరిదాపుల్లో 4-5 రోజులు కంటిన్యూగా మాట్లాడవచ్చు. ఆయన ఏమేమి చెప్పి ఏమేమి ముగించాడని 1 2 కూడా అడుగుతాం. మీరు బహిరంగ సభల్లో చాలా దగ్గర చెప్పారు, మహిళలకి 45 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానన్నారు, ఇచ్చారా? మరి అది మోసం కాదా? సరే, పెన్షన్ 3000 చేస్తానన్నారు, ఎక్కంగానే లేదు తూచ్ నేను 250 లెక్కన ప్రతి సంవత్సరం పెంచుతానన్నారు. సరే, అదైనా చేశారా? దాంట్లో కూడా మోసమే. లాస్ట్ ఇయర్ ఇంక 2 నెలలు ఉండగా 3000 చేశారు. అప్పుడు దాకా పరిస్థితి ప్రజల్ని మోసం చేయడమే. అమ్మ ఒడిస్తానన్నారు మొదట, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తానన్నాడు.
ఎంతమంది
సరే, ఇచ్చారా?
కరెంటు బిల్లు,
మళ్ళీ దానికి కరెంటు బిల్లులు అన్నారు, 1,90,000 షరతులు పెట్టారు, కారు ఉందన్నారు, ఎంతో మందికి తీసేశారు.
కారు ఉంటే లేదు,
సరే, అదైనా కరెక్ట్గా చేశారా అంటే మళ్ళీ ఏమన్నారు, గవర్నమెంట్ స్కూల్లో జరిగితేనే ఇస్తానన్నాడు. మళ్ళీ ప్రజా వ్యతిరేకత చూసి మళ్ళీ తగ్గి అన్ని స్కూళ్ళకి ఇస్తానన్నాడు. ఇట్లా ప్రతిదీ మోసమే మీరు చేసింది.
అంగన్వాడీ తిరగని
మీరు చేసే మోసాలు ఇట్లా చెప్పుకుంటా పోతే 4-5 రోజులు మాట్లాడచ్చు. ఇవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకొని ఇప్పుడు సైకిల్ గుర్తుకి చంద్రబాబు నాయుడిని గెలిపించుకోవాలి.
ప్రజలందరూ అదే.
మెయిన్ మన సునీల్ అన్నని గెలిపించుకోవాలి. ఎందుకు గెలిపించుకోవాలంటే ఇంతకుముందు ఎమ్మెల్యేని మీరు ఎప్పుడు చూసి ఉండరు, కానీ ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే అంటే గుర్తుండేది సునీలే. ఎందుకంటే ప్రతి ఊరిని అధికారం లేనప్పుడు కూడా ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఊరిని 4-5 సార్లు వచ్చి పర్యటించిపోయి ఉన్నాడు. మీకు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తాడు. ఎవరి ఇంటికి పోయినా, ఎవరు తలుపు తట్టినా అర్ధరాత్రి కూడా లేచి వస్తాడు, మీతో మాట్లాడతాడు, మీ సమస్యను పరిష్కారం చేయాలనుకుంటాడు. అంత మంచి వ్యక్తి, మనకి లోకల్ గూడూరు నియోజకవర్గంలో ఉండే వ్యక్తి, గూడూరులో పుట్టి గూడూరులో పెరిగిన వ్యక్తి. ఇంతకంటే మంచి వ్యక్తి మనకు దొరకడు. మనం ఒకసారి మోసపోయి సునీల్ని ఓడించాం, ఈసారి ఆ తప్పు చేయకూడదు. ఎందుకంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, మహిళలకి 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తా అన్నాడు.
ఇంట్లో 18 సంవత్సరాలు దాటిన మహిళలు ఎంతమంది ఉంటే అంతమందికి 1500 లెక్కన ప్రతి నెల అకౌంట్లో వేస్తానన్నాడు. మీరు మహిళలు బస్సు ఎక్కితే మీకు ఛార్జీ లేదన్నారు. అదేవిధంగా అమ్మఒడి ఏ షరతు లేకుండా ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి, ఇద్దరుకుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి, అందరికీ 15,000 లెక్కన మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. అదేవిధంగా రైతు బంధు కింద మీకు పట్టా భూమి ఉంటే 20,000 లెక్కన మీ అకౌంట్లో పడే కార్యక్రమం. ఇవన్నీ కార్యక్రమాలు ఆల్రెడీ సూపర్ 6లో పెట్టారు. ఇంకా కూడా కార్యక్రమాలు చెప్తారు ఇంకా మేనిఫెస్టోలో. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించి మెయిన్ మనం ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో సునీల్ కుమార్ని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముందుగా మా bcn ప్రేక్షకులకి, గూడూరు నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా మా కోట పట్టణ ప్రజలకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా పాశం సునీల్ కుమార్ గారి గెలుపు కోసం కోట మండల అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమ రెడ్డి ఆధ్వర్యంలో జనవరి 1 రోజు స్టార్ట్ చేసినటువంటి ఇంటింటికి తెలుగుదేశం పార్టీ చాలా స్పందన చాలా బాగుంది. ప్రతి ఊరికి పోతున్నా కూడా ఆ గతంలో నేను ఎన్నోసార్లు చెప్పాను, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి తర్వాత ఈ గూడూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన ఘనత మన పాశం సునీల్ కుమార్ గారికి దక్కుతుంది. ఆయన చేసిన మంచి పనులు ఏవైతే ఉన్నాయో, ఎక్కడ చూసినా సీసీ రోడ్లు, ఎల్ఈడి లైట్లు, అట్లాగే సీఎం రిలీఫ్ ఫండ్లు ఆయన అందించినట్టువి, పార్టీలకు అతీతంగా ఏదైతే పథకాలు ఉన్నాయో గవర్నమెంట్ ద్వారా లబ్ధి చేకూరాల్సిన పథకాలన్నీ కూడా, లోన్లు కానివ్వండి, పక్కా గృహాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఆయన చేసిన మంచి పనులే ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఈరోజు మేము గర్వంగా ఓట్లు అడగడానికి పోతా ఉంటే ప్రతి చోట కూడా ఈరోజు మద్దాలి కండ్రిక గ్రామంలో ఉన్నాం. ఎక్కడ చూసినా గ్రామంలో ఎంటర్ అవుతా ఉంటే ఎస్టీ కాలనీలో ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డు, ప్రతి రోడ్డు సిమెంట్ రోడ్డు. ఈ విధంగా ఎన్ని కూడా మన పాశం సునీల్ కుమార్ గారి హయాంలో వేసిన రోడ్లు ఇవన్నీ కూడా రేపు రాబోయే ఎన్నికల్లో ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాయని ఈ సందర్భంగా భావిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈ రాక్షస పాలన అంతం చేయాలని కోరుకుంటూ సునీల్ కుమార్ గారి గెలుపుకి విశేషంగా ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా ఎవరి పార్టీ ఉన్నా కూడా ఆయన గెలుపే లక్ష్యంగా, అభివృద్ధి లక్ష్యంగా గుర్తుపెట్టుకొని ఆయన్ని గెలిపించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.